ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, కొంతమందిని గమనిస్తుంటే మనసులో ఎప్పుడు ఏదో ఒక ఆందోళన ఉంటుంది, సరిగా తినాలనిపించదు, పడుకోవాలనిపించదు, ఈ వస్త్రాలు మనం ధరించేటువంటి బట్టల మీద కూడా అంత పెద్ద ఇంట్రెస్ట్ అనేది కూడా చూపిస్తూ ఉండరు. దానికల్లా ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు అని కూడా సహజంగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ప్రతికూల శక్తుల ప్రభావం ఎక్కువగా ఉన్నది అని అర్థం. ఆ గృహంలో కావచ్చు, ఆ వ్యక్తికి కావచ్చు, ప్రతికూల శక్తులు అనేటువంటివి ఎక్కువగా ఉంటే వేటి మీద కూడా శ్రద్ధ, ఆసక్తి అనేటువంటివి ఉండవు. దానికి గల ప్రధాన కారణం, ఎవరికైనా సరే వారి బెడ్రూమ్ లో ఆ బెడ్కి ఎదురుగా కొంతమంది డ్రెస్సింగ్ టేబుల్ అనేది ఉంటూ ఉంటుంది, లేదా ఒక మిర్రర్ ఎదురు ఒక కబోర్డ్ ఉంటే కబోర్డుకి ఒక లాంగ్ మిర్రర్ ఉండుండొచ్చు, అటాచ్ అయి ఉండొచ్చు. అలాంటి సందర్భాల్లో అంటే ఆ బెడ్ అనేటువంటిది వాస్తవంగా మిర్రర్లో కనబడకూడదు, యథార్థంగా బెడ్ అనేటువంటిది అలా కనిపించకూడదు. దానివల్ల కూడా ప్రతికూల శక్తులు అనేటువంటివి ఎక్కువగా ఏర్పడతాయి. మరి పర్మనెంట్ సొల్యూషన్ చూసుకోవాలి సహజంగా ఎప్పుడైనా సరే. లేదమ్మా అది అక్కడ అసలు అలా తీయటానికి కుదరదు, బెడ్ అక్కడ ఉండాల్సిందే, దీన్ని ఉండాల్సిందంటే ఒక వస్త్రం పైనుంచి ఏదైనా వేసేయండి. పడుకునే ముందు ఒక వస్త్రాన్ని అయినా సరే పైనుంచి వేసేయండి. అలా చేస్తే కూడా ప్రతికూల శక్తులు అనేటువంటి తగ్గుతాయి, కొంచెం తగ్గుముఖం పడతాయి. అంటే మన వంతు ధర్మంగా మనమైతే మాక్సిమం ప్రయత్నం అయితే చేయాలి. కాబట్టి ఒక ప్రయత్నం అనేది అయితే చేయండి. ఎవరి బెడ్రూమ్లో అయినా బెడ్రూమ్ ఇది డ్రెస్సింగ్ టేబుల్ కావచ్చు, పెద్ద మిర్రర్ కావచ్చు, అది ఉండి ఉంటే కొంచెం కాస్త జాగ్రత్తగా దాన్ని జరపడము, దానిపైన ఒక వస్త్రాన్ని కప్పటం కానీ అలా చేయండి నాన్న. డెఫినెట్గా ప్రతికూల శక్తులు అనేటువంటి తగ్గుముఖం పడతాయి.